Hello friends, upcoming episode ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. శౌర్య ఫుల్గా తాగుతూ ఉంటాడు. ఇక వాళ్ళ ఎక్కడికి జాబ్ కోసం వెళ్ళినా సార్లు తిడుతూ ఉంటారు కదా, నిన్ను నీకు జాబ్ ఇచ్చి కాలేజ్లో పెట్టుకుంటే ఉన్న అమ్మాయిలు వెళ్ళిపోతారు, కొత్త వాళ్ళు జాయిన్ కాకుండా వెళ్ళిపోతారు, అసలు నేను జాబ్కి నువ్వు అర్హుడే కాదు, నేను ఎవరము జాయిన్ చేసుకోము, ఏ కాలేజ్లోనూ నీకు జాబ్ ఇవ్వరు అని తిట్టిన మాటలన్నీ గుర్తు తెచ్చుకుంటూ శౌర్య చాలా బాధపడుతూ ఫుల్గా తాగుతూ ఉంటాడు. అలా తాగుతూనే రామలక్ష్మిని కూడా గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. రామలక్ష్మి ఇలా అంటుంది కదా, జన్మలో నీ మొహం చూడను, నీ నీడ కూడా నా మీద పడనివ్వను అని అంటూ ఇంకా నీవు మనిషివే కాదు అని తిట్టిన మాటలన్నీ శౌర్య గుర్తు తెచ్చుకొని చాలా ఎమోషనల్గా బాధపడుతూ ఉంటాడు. ఇక చాలా బాధగా తాగి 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 అక్కడి నుంచి లేచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉన్నప్పుడు ఇక తనకి నడవటం కూడా చేత కాదు. రోడ్డంతా తూలుతూ నడుస్తూ ఉంటాడు. రోడ్డు మీద వెహికల్స్ వస్తూ ఉంటాయి. అలాగే శౌర్య వెళ్తూ ఉంటాడు. ఇక తాగి నడవకుండా అలా నడవటానికి రాక రోడ్డు మీద అలా వెళ్తూ సడన్గా ఇలా తను వెనక ముందు ఏం వస్తుందో చూసుకోకుండా వెళ్తూ ఉంటే రామలక్ష్మి అటువైపు ఛాయ ఇద్దరు వస్తూ ఉంటారు. ఇక అప్పుడే శౌర్యని వెనక నుంచి ఒక వ్యాన్ ఇలా గుద్దబోతూ ఉంటుంది. వ్యాన్ హారన్ కొడుతూ ఉన్నా సరే శౌర్య వ్యాన్కి అడ్డుగా ఎదురుగా వెళ్తూనే ఉంటాడు. ఇక అది చూసిన రామలక్ష్మి ఒక్కసారిగా పరిగెత్తుకొని వస్తూ ఇంకా శౌర్యని ఇలా చేతితో పట్టుకొని ఇలా పక్కకు తీసుకెళ్ళిపోతుంది. అలా తీసుకెళ్ళిపోయి ఇలా తోసేస్తుంది. ఇక అప్పుడే శౌర్య కింద పడిపోతాడు. రామలక్ష్మి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అలా తాగి ఉన్న శౌర్యని బాగా తిడుతుందా, ఎందుకు ఇలా చేస్తున్నావని తిడుతుందా, లేదంటే నీ పరిస్థితి నన్ను మోసం చేసినందుకు ఇలా జరిగిందని అంటుందా, లేదు అంటే రామలక్ష్మికి శౌర్య ఈ తాగిన మత్తులో నిజం చెప్తాడా, అసలు రామలక్ష్మి శౌర్యని అర్థం చేసుకుంటుందా లేదా, అసలు ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you.